ఇక కాళేశ్వరం KCR కుటుంబానికి BRS నాయకులకు ఏటీఎంలా మారిందని ఆరోపించిన బీజేపీ ఇప్పటికీ చర్యలు తీసుకోలేదు కాబట్టి బీజేపీ BRS ల మధ్య ఇప్పటికీ ఒప్పందం ఉంది అని చెప్పి భట్టి విక్రమార్క కామెంట్ చేస్తూ ఉన్నారు సార్. BRS BJP ల మధ్య ఇప్పటికీ ఒప్పందం ఉందా అంటే?
అంటే ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో మూడు పార్టీలు ఉన్నాయి, బీజేపీ, కాంగ్రెస్, BRS.
సార్
మనం అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా చూసాం, బీజేపీ BRS ఒక్కటే అని కాంగ్రెస్, కాంగ్రెస్ బీజేపీ ఒక్కటే అని BRS, కాంగ్రెస్ BRS ఒకటే అని బీజేపీ ప్రచారం చేశాయి. ప్రజలు బీజేపీ BRS ఒక్కటే అన్న అంశాన్ని ఎక్కువగా నమ్మినట్టుగా కనబడుతోంది. అందుకే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఆశించిన స్థాయిలో బీజేపీ ఆశించాలో ఆ పార్టీకి వెళ్ళలేదు. ఇది జిహెచ్ఎంసీలో దుబ్బాక, అలాగే హుజూరాబాద్ ఉప ఎన్నికల సమయంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏ రకంగా వెళ్ళిందో ఆ రకంగా వెళ్ళలేదు. సో అందువల్ల ఇప్పుడు దాన్ని మరి అలాగే కంటిన్యూ చేయాలన్నది కాంగ్రెస్ రాజకీయ వ్యూహం. ఎందుకంటే బీజేపీ BRS ఒక్కటే అన్న భావన నమ్మడం, ప్రజలు నమ్మడం ఆ రోజు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కి లాభమైంది. అప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో బండి సంజయ్ని మార్చడము, ఇవి కూడా కవిత అరెస్టు వ్యవహారము కూడా ఆ అనుమానాల్ని బలోపేతం చేశాయి. సో ఇప్పటికి కూడా రేపు లోక్సభ ఎన్నికల్లో కూడా ఏం జరుగుతుంది అంటే రవిశంకర్ గారు, కాంగ్రెస్ పార్టీ కనుక సక్సెస్ఫుల్గా బీజేపీ BRS ఒక్కటే అనే నెరేటివ్ జనాలకు తీసుకెళ్ళగలిగితే పోటీ ప్రధానంగా బీజేపీకి కాంగ్రెస్కి మధ్య అవుతుంది.
సార్
ఎందుకంటే ఇది లోక్సభ ఎన్నికలు, దేశంలో BRS ఉండదు. అందువల్ల BRS ను మరింతగా మార్జినలైజ్ చేసేటువంటి రాజకీయ వ్యూహంలో భాగంగా కాంగ్రెస్ ఈ ఆరోపణలు చేస్తుంది. అందువల్ల దాన్ని ఎదుర్కొనే ఒక క్రెడిబుల్ వ్యూహాన్ని BRS చేయలేకపోయింది లాస్ట్ ఎలక్షన్స్లో కూడా. అదే వారిని వారికి దెబ్బతీసింది. ఎందుకంటే దేశ రాజకీయాల్లో ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి అని రెండు కూటములు తలపడుతున్నప్పుడు ఇక మూడో ఫ్రంట్, ఫెడరల్ ఫ్రంట్ ఛాన్స్ లేనప్పుడు సహజంగా BRS పైన ఆ విమర్శ వస్తుంది. ఎందుకంటే BRS కాంగ్రెస్ కలవదు, ఎందుకంటే అవే రెండు ప్రధాన ప్రత్యర్థులు కనుక కలవకూడదని రూల్ ఏం లేదు. కానీ అసెంబ్లీలో వారే ప్రధాన ప్రత్యర్థులు అయినప్పుడు కలవలేరు కదా. సో అందువల్ల ఇక కలవగలిగే అవకాశం ఉన్నది మరి ప్రతిపక్షాలే కనుక BRS బీజేపీ కలవగలుగుతుంది. రేపు రాబోయే ఎన్నికలు మీరు చూడండి, కవిత అరెస్ట్ వ్యవహారం వస్తుంది, కాళేశ్వరం పైన వస్తుంది, ఇవన్నీ వస్తాయి. అయితే కాళేశ్వరం పైన సిబిఐ విచారణ కావాలని బీజేపీ అడుగుతుంది. సిబిఐ విచారణ జరపలేదు కనుక కాంగ్రెస్ BRS ఒక్కటే అంటుంది. సిబిఐ విచారణ జరిపితే ఏమవుతుంది మరి?
నేను ఇంతకుముందు చెప్పాను, అంతర్వేది ఆ దేవస్థానంలో ఆ రథాన్ని తగలబెట్టిన వాడినే పట్టుకోలేని వాళ్ళు కాళేశ్వరంలో ఏం పట్టుకుంటారు?
Sir.
అందువల్ల సిబిఐ సామర్థ్యం సామర్థ్యం మీద ఎవరికి అనుమానం లేదు, అద్భుతమైన అధికారులు ఉన్నారు. కానీ మన సుప్రీంకోర్టు అయిపోయింది అది పంజరంలో చిలుక లాంటిది అని. అందువల్ల బీజేపీకి కాళేశ్వరం పైన అడగటానికి హక్కు లేదు, ఎందుకంటే కేంద్రంలో వాళ్ళే పదేళ్ళు ఉన్నారు. ఆ మాటకొస్తే BRS అవినీతి పైన కూడా బీజేపీకి అడిగే హక్కు ఉందా అనే క్వశ్చన్ వస్తుంది. మీరు దేశంలో అనేక ప్రతిపక్ష నేతల్ని వెంటాడారు, జైల్లో పెట్టారు, కానీ KCR పైన కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఇప్పటి వరకు ఒక్క కేసు పెట్టలేదు. కవిత మీద పెట్టిన కేసు కూడా తెలంగాణ ప్రభుత్వ వ్యవహారాల గురించి కాదు, అది అది ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి. అందువల్ల కవిత అరెస్టు పైన గతంలో చూసిన హడావుడి చూసాం, తర్వాత ఏం జరిగిందో చూసాం. అందువల్ల బీజేపీ BRS చాలా కష్టపడితే తప్ప ఈ రెండు పార్టీలు ఒక్కటే అన్న కాంగ్రెస్ ప్రచారాన్ని ఎదుర్కోవడం అంత సులభం కాదు.
Right sir.